విజయవాడ వరద ముంపు ప్రాంతాల్లో సహాయ చర్యలు ముమ్మరంగా సాగుతున్నాయి. వరద నీరు వీడుతుండటంతో బాధితులకు నిత్యావసరాల పంపిణీ వేగవంతమైంది. నేరుగా కాలనీల్లోకి రేషన్ వాహనాల ద్వారా సరుకులు తీసుకెళ్లి అందజేస్తున్నారు. అంటువ్యాధుల బారిన పడకుండా వైద్య శిబిరాలను నిర్వహిస్తున్నారు. యుద్ధ ప్రాతిపదికన ఇళ్లకు విద్యుత్ సరఫరా పునరుద్ధరిస్తున్నారు. మంత్రులు స్వయంగా పాల్గొని సహాయక కార్యక్రమాలను పర్యవేక్షిస్తున్నారు.
విజయవాడ వరద బాధితులను ఆదుకునేందుకు ప్రభుత్వంతో పాటు స్వచ్ఛంద సంస్థలు పెద్ద ఎత్తున సాయం చేస్తున్నాయి. వరద ప్రభావం తగ్గిన ప్రాంతాల్లో సహాయ చర్యలను ప్రభుత్వం వేగవంతం చేసింది. ఇప్పటికీ జల దిగ్బంధంలోనే ఉన్న జక్కంపూడి కాలనీలోకి ట్రాక్టర్ల ద్వారా త్రాగునీరు, ఆహారం, పాలు, దుస్తులు అందించారు. సింగనగర్, విద్యాధరపురంలో వరద బాధితులకు పాలు, నీళ్ల బాటిళ్లు పంపిణీ చేశారు. ఉదయం నుంచి వర్షం కురుస్తున్నా రేషన్ పంపిణీని కొనసాగిస్తున్నారు. 25 కేజీల బియ్యంతో పాటు ఉల్లిపాయలు, నూనె, కందిపప్పు, బంగాళాదుంపలు, పాలు వంటి నిత్యావసర వస్తువులను పంపిణీ చేస్తున్నారని బాధితులు సంతృప్తి వ్యక్తం చేస్తున్నారు.
పాలు, వాటర్ కూడా వచ్చాయి మాకు. హ్యాపీగా ఉన్నాం.
ఎంత కష్టం వచ్చినా సమర్థుడిగా చంద్రబాబు నాయుడు గారు అన్ని సౌకర్యంగా చేశారు. ఒక్క మాట ఏమి ఇవ్వాలి అన్నవి ఇచ్చారు. కష్టకాలంలో కష్టం అనేది ఎదురుగా కనబడుతున్న ఫుడ్ కానీ వాటర్ కానీ అన్నీ సప్లై చేసి ఆయన సమర్థుడైన వారుగా తెలుసు అందరికీ తెలియజేశారు.
ఇచ్చారు, పాలు ఇచ్చారు, బాటిల్స్ ఇచ్చారు, మంచినీళ్ళు, పులిహార అట్లాంటిది ఇచ్చారండి. ఉప్మా అంటే పొద్దుటి పూట.
పాలు, వాటరు, తర్వాత అన్ని బిస్కెట్లు, క్యాండిల్స్ అన్నీ వచ్చినాయండి. ఇప్పుడు మీరు వాటర్ కూడా వచ్చింది. ఇంకా మాకు ఇబ్బందిగా ఏం లేదు, కానీ కష్టమైతే వచ్చింది, కానీ మా ఏమి ఇబ్బంది పడలేదు.
75 సంవత్సరాల వయసు ఉన్నా ఈ వయసులో చేశానంటే గ్రేట్. అసలు మనము బయటికి పోవాలంటే భయపడుతున్నాము. ఆ 74 సంవత్సరాలు 4 రోజుల నుంచి వరదల్లో ఉండి ఆయన బాగా కంటిన్యూ లేకుండా బాగా చేస్తున్నాడు.
చాలా బాగా చేస్తుంది. సరైన సమయంలో సరైన నిర్ణయం తీసుకున్నారు. చాలా బాగా చేస్తుంది.
చాలా బెటర్ సార్. బియ్యం ఇస్తున్నారు, కందిపప్పు ఇచ్చారు, పంచదార ఇచ్చారు, ఉల్లిపాయలు ఇచ్చారు, బంగాళదుంపలు ఇచ్చారు, పాలు ఇస్తున్నారు, మిల్క్ ఇస్తున్నారు, టయానికి ఫుడ్ అందుతుంది.
వాననగా వరదనగా ఆయన దగ్గరుండి ఆ వయసులో కూడా చాలా బాగా చేస్తున్నారు మాకు. ఇంకోటి ఏంటంటే మనకి నిత్యావసరాలు అనేది చాలా వరకు చాలా పంపిస్తున్నారండి ఆయన. బియ్యం అనేది అసలు మాకు బియ్యం లేక చాలా అల్లాడిపోయాం. బియ్యము, సరుకులు అన్నీ, తర్వాత వచ్చేసి మనకి కూరగాయలు కూడా 10 రూపాయలకి కిలో బయట కొనాలంటే 60 రూపాయలు 70 రూపాయలు ఉన్నది, 10 రూపాయలకి పంపిస్తున్నారండి నారా చంద్రబాబు నాయుడు గారికి. మనం రెండు చేతులు ఎత్తి దండం పెట్టాలండి ఆయనకి. చాలా బాగా చేస్తున్నారు సార్. సార్ మీరు సూపర్ సార్, హ్యాండ్స్ ఆఫ్. ఇంకా చాలా బాగా చేయాలని మేము కోరుకుంటామండి స్థానికులుగా.
విజయవాడలోని ముంపు ప్రాంతాల్లో మంత్రులు నారాయణ, కొండపల్లి శ్రీనివాస్ పర్యటించారు. ఇందిరానాయక్ నగర్లోని వరద బాధితులను వారు పరామర్శించారు. బాధితులతో మాట్లాడి వివరాలు అడిగి తెలుసుకున్నారు. ఆహారం పంపిణీ, తాగునీటి సరఫరా గురించి మంత్రులు ఆరా తీశారు. పాత రాజరాజేశ్వరిపేటలో మంత్రి సవిత పర్యటించారు. ఇంటింటికి వెళ్లి ఆహార పొట్లాలు, పాలు, నీరు పంపిణీ చేశారు. ఇబ్రహీంపట్నం మండలం గుంటుపల్లిలో వరద బాధితులకు మంత్రి నాదెండ్ల మనోహర్ నిత్యావసరాలు పంపిణీ చేశారు. అందరికీ నిత్యావసరాలను అందజేస్తామని, ఎవరూ అధైర్యపడాల్సిన అవసరం లేదని భరోసా ఇచ్చారు.
వరద ముంపు ప్రాంతాల్లోని ప్రజలు అనారోగ్యాల బారిన పడకుండా 108, 104 సంచార వాహనాల ద్వారా ప్రజలకు చికిత్సలు అందిస్తున్నారు. వైద్యులు ఇంటింటి సర్వే చేపట్టి ప్రజలకు సేవలందిస్తున్నారు. సంచార వాహనాల వద్ద ప్రాథమిక చికిత్స అందించి అత్యవసరమైతే 108 వాహనాల ద్వారా ప్రభుత్వాసుపత్రికి తరలించే విధంగా అధికార యంత్రాంగం చర్యలు చేపట్టింది. ప్రజలకు సేవ చేసే విషయంలో ప్రభుత్వం ఎక్కడా రాజీ పడేది లేదని మంత్రి డోలా బాలవీరాంజనేయ స్వామి భరోసా ఇచ్చారు. జక్కంపూడి కాలనీలో ఏర్పాటు చేసిన మెడికల్ క్యాంపును ఆయన సందర్శించారు. ముంపు బాధితులకు వ్యాధులు ప్రబలకుండా అన్ని జాగ్రత్తలు తీసుకుంటున్నట్లు మంత్రి చెప్పారు. రేషన్ కార్డు లేదా ఆధార్ కార్డు ఉంటే నిత్యావసర సరుకులు పంపిణీ చేస్తున్నామని అధికారులు తెలిపారు. ఆధార్ నెంబరు ఉన్నా వస్తువులు ఇస్తున్నామన్నారు.
ఒకవేళ ప్రజలు ఎవరైనా సరే వరదలో చిక్కుని ఆ రేషన్ కార్డు కానీ ఇంట్లో మర్చిపోయిన యెడల వాళ్ళ ఆధార్ కార్డు నెంబర్ చెప్పినా సరే దాన్ని గుర్తించి ప్రకృతి విపత్తులు అనే ఆప్షన్ ద్వారా ప్రతి ఒక్కరికి ఇవ్వటం జరుగుతుంది. అన్మ్యాప్డ్ ఫ్యామిలీస్ కానీ మ్యాప్డ్ ఫ్యామిలీస్ కానీ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ తీసుకోవచ్చు. బీపీఎల్ కుటుంబాలు కానీ అబౌవ్ బీపీఎల్ కుటుంబాలు కానీ అందరూ తీసుకోవచ్చండి. ప్రతి ఒక్కళ్ళు తీసుకోవాల్సిందిగా కోరుతున్నాము.
వరద ప్రభావిత ప్రాంతాల్లో యుద్ధ ప్రాతిపదికన విద్యుత్ పునరుద్ధరణ పనులు చేపడుతున్నట్లు విద్యుత్ శాఖ మంత్రి గొట్టిపాటి రవికుమార్ తెలిపారు. ఇప్పటి వరకు 2,70,000 కనెక్షన్లను పునరుద్ధరించామని, మరో 7,000 కనెక్షన్లు పెండింగ్లో ఉన్నాయన్నారు. విద్యుత్ పునరుద్ధరణ చర్యలకు వరద నీరు ఆటంకంగా మారిందన్నారు. పూర్తి స్థాయిలో విద్యుత్ సరఫరా పునరుద్ధరణే లక్ష్యంగా పనిచేస్తున్నట్లు మంత్రి చెప్పారు.